Rajannasiricilla జిల్లా రుద్రంగి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశ చాలా ముఖ్యమైనదని, స్కూల్లో టీచర్లు చెప్పేది, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పేది క్రమశిక్షణతో విని చదివినట్లయితే భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. విద్యార్థులు మొబైల్ ఫోన్లకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ చదువుపై శ్రద్ధ వహించాలని సూచించారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయ బృందానికి శుభాకాంక్షలు తెలియజేశారు. పదవ తరగతి విద్యార్థులు రానున్న పరీక్షలో బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించి గ్రామానికి మరియు స్కూల్కి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని జెడ్పీటీసీ గట్ల మీనం మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, ఉప సర్పంచ్ బైరి గంగమల్లయ్య, పాఠశాల డైరెక్టర్లు ఎర్రం గంగ నరసయ్య, తీపిరెడ్డి వెంకటరెడ్డి, పడల సురేష్, కరెస్పాండెంట్ ఎలిగేటి నరేష్, ప్రిన్సిపల్ హరినాథ్ రాజ్ పాల్గొన్నారు.
ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పెట్టి పదిహేను పదహారు సంవత్సరాల క్రితం రెండు వేల ఐదు ఆరులో పేదలందరూ కూడా డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలని చెప్పని
మిస్టర్ ఆది శ్రీనివాస్ గారు గారు అండ్ అవర్
వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు గంగమల్లయ్య గారు, ప్రభలత మనోహర్ గారు చదువుపైన దృష్టి పెట్టి విద్యలో రాణించాలని, విద్యలో నా బిడ్డ ఉన్నత స్థానంకి వెళ్ళాలని చెప్పని మరి కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో చిన్నారులను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా మా వయసులో మీలాగా ప్రైవేట్ పాఠశాలలో కానీ ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నట్టు అవకాశాలు రాలే. ఆనాడు vemulawada తర్వాత ఒక రుద్రంగిలోనే యాభై సంవత్సరాల క్రితం హెచ్ఎస్సి ఉండే. మిగతా ప్రాంతాల్లో పాఠశాలలు ఉన్నత పాఠశాల లేకపోవడం వల్ల, కాలేజీ లేకపోవడం వల్ల ఏడవ తరగతి చదివి మానేసి, పదవ తరగతి వరకు చదువు మానేసి బొంబాయి, భీమండి ఈరోజు గల్ఫ్ బాటను పట్టేటువంటి పరిస్థితి ఆనాడైతే, ఈరోజు మాకు వచ్చిన కష్టం మా పిల్లలు రావద్దని కూలీ నాలి చేసుకొని మీ పిల్లలు చదివిస్తున్నటువంటి మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చక్కగా విద్యలో రాణించడానికి ఈనాటి నుంచి, ఈ యాన్యువల్ డే నుంచి బాగా కష్టపడి పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా ఉన్నటువంటి చిన్నారులు కూడా విజ్ఞప్తి చేస్తూ మీ ఉన్నతికి మా వంతు సహకారం కూడా తప్పనిసరిగా అందిస్తామన్న మాట ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాడిగా, ఈ గ్రామంలో నేను జిల్లా పరిషత్ హై స్కూల్లోనే చదువుకున్న వాడిగా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో రాణించి ఈరోజు మీ ఆశీస్సుతోటి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా ఎంపికైన సందర్భంలో నాలుగు మంచి మాటలు లేదా ఈ గ్రామానికి నాలుగు ఉపయోగపడేటువంటి కార్యక్రమం తీసుకోవడం కోసం చేసినటువంటి ప్రయత్నంలో మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద గ్రామ పెద్దలందరికీ, విద్యార్థి తల్లిదండ్రులు కూడా తెలియజేస్తూ నేను మీతో కాసేపు ఉండాలని ఉండే, కానీ ఏడవ తేదీన ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన సిరిసిల్లాకు vemulawada కాబోతున్నాడు. దానికి సంబంధించిన కార్యక్రమాలపై ఇప్పుడు నాలుగు గంటలకు ఒక్కటి సమావేశం ఉంది, ఐదున్నరకు ఒక్కటి సమావేశం ఉంది కాబట్టి నేను వెళ్ళాలి. కాబట్టి మీ అందరికీ కూడా చిన్నారులందరికీ కూడా ఆల్ the best చెప్తూ నేను కృష్ణ కృష్ణవేణి కృష్ణవేణి టాలెంట్ స్కూల్ సంబంధించిన యాజమాన్యానికి, ఇందులో పనిచేస్తున్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలను చక్కటి విద్యాబుద్ధులు చెప్పి వారిలో సృజనాత్మకతను వెలికి సిద్ధపడి అన్నట్టుగా మట్టిలో మాణిక్యాలు ఈ సన్నిలో.